ఒక నాయకుడు 5 ఏళ్ల పరిపాలన పూర్తి చేసుకొని మరోసారి ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తూ ప్రజల దగ్గరకు వస్తే అభిమానం ఏ రేంజ్లో ఉండాలి, ఏ రేంజ్లో ఆ ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు అనే దానికి కర్నూలు జిల్లా కొడమూరులో మేమంతా సిద్ధం బస్సు యాత్ర జగన్కు ఒక గొప్ప అనుభూతి అని చెప్పాలి. రోడ్లు మొత్తం సముద్రం తలపించేలా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలతో ప్రజలు బయటకు వచ్చారు. ఒకరు ఇద్దరు కాదు, స్వచ్ఛందంగా లక్షలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చి ఆ ఒక్క చిరునవ్వు కోసం ఎంతో కష్టపడి బగబగ మండుతున్న ఎండను సైతం లెక్క చేయకుండా అందరూ కూడా కాన్వే వెంటాడుతున్నారు. కాన్వే వెనకాల ముందు పరిగెడుతూ జగనన్నకు జై కొడుతున్నారు. ఇది కాదా విక్టరీ అంటే? ఇది కాదా 5 ఏళ్ల పాలనకు ఇచ్చే గౌరవం అంటే? ఇది కాదా ప్రజల నుంచి వచ్చే గొప్ప స్పందన అంటే? ఇది కాదా పేద ప్రజలకు jagan ఎంత దగ్గరయ్యారో తెలియడం అంటే? ప్రతిపక్ష చంద్రబాబు రోడ్డు మీద వెళ్తున్నాడు, బహిరంగ సభలు పెడుతున్నాడు, యాత్రలు చూసాము, బస్సు చూసాము, అన్నీ చూసాము. ఎందుకు ప్రతిపక్ష హోదాలో ఉన్న చంద్రబాబుకు ఈ మద్దతు లేదు? ఎందుకు jagan గారికి ఈ మద్దతు ఉంది? కేవలం ఇచ్చిన మాటకు కట్టుబడి నిలబడ్డాడు. పేద ప్రజల మనసు ఖచ్చితంగా jagan దోచుకున్నాడని చెప్పాలి. పేద గుండెల్లో jagan నిల్చున్నాడు తప్ప ఈరోజు అందుకే జగన్కు ఆ కీర్తి, ఆ విశేషమైన అభిమానం సొంతం చేసుకున్నారు. పూల మాలలు, పూల బొకేలు విసురుతూ జగన్కు welcome చెబుతున్నారు అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, సామాన్య జనాలు. మళ్ళీ మా ఓటు నీకేనయ్యా, మళ్ళీ మా తీర్పు నువ్వేనయ్యా అంటూ ప్రతి అడుగున గడప గడప నుంచి బయటకొచ్చిన ప్రజలు బ్రహ్మరథం పడుతుంటే ఆ చిరునవ్వు, ఆనందం చెప్పలేనంత జగన్మోహన్ రెడ్డి గారిలో కనబడుతుంది. ఇక కొడమూరులో అంబులెన్స్కు దారిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప మనసు ఏంటో చాటుకున్నారు. ఎక్కడ ఎవరికి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఎక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా చాలా కూల్గా, చాలా పీస్ఫుల్గా ఈ యాత్రలు కొనసాగుతున్నాయి. సిద్ధం సభ తరహాలోనే మేమంతా సిద్ధం అంటూ బయటకొచ్చిన jagan మూడో రోజు మురుపెన్నడూ లేనంత గొప్ప స్థాయిలో రోజు రోజుకు దినదిన అభివృద్ధి అన్నట్టుగా మేము సైతం సిద్ధం ఈరోజు మరో ప్రత్యేకమని చెప్పాలి. ఏకంగా ఇల్లు నుంచి బయటకు వచ్చిన జనం చప్పట్లతో జగన్కు జై జై కొట్టడమే కాదు, కర్నూలు జిల్లా మొత్తం దద్దరిల్లింది jagan సభలు ప్రారంభం కాకముందే. మరికొద్ది సేపట్లో, మరికొద్ది గంటల్లో jagan ప్రాంగణం వేదిక వద్దకు రాబోతున్నారు. ఇక అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తన బహిరంగ సభ ప్రసంగం ప్రసంగిస్తారు. ఏదేమైనా ఒకటే ఒకటి, కార్యకర్తలను తన ఇంటి వాళ్ళను చేర్చుకొని jagan ఇస్తున్న గౌరవమే ఈ ప్రజల నుంచి వస్తున్న reverse gifted by the god of praise అన్నట్టుగా ఈరోజు ప్రజలంతా కూడా jagan వైపు నిలబడుతున్నారు, ఉంటున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.